సో మెనీ టైమ్స్ యంగ్ పీపుల్ ఆర్ డిస్కరేజ్డ్ ఫర్ అట్లీస్ ఫర్ నో రీజన్ అట్ ఆల్ సమ్ టైమ్స్ కనుక పర్యాయలు యవనస్తులైనటువంటి వారు ఏ నిష్కారణంగా నిరుత్సాహపడుతుంటారు కొన్నిసార్లు చాలా స్వల్పమైనటువంటి అర్థం లేని వాటికి నిరుత్సాహపడతారు రిఫ్లక్ట్ దిస్కరేజ్మెంట్ సెయింగ్ దట్ ఐ డోంట్ లైక్ టు రీడ్ ద వర్డ్ ఆఫ్ గాడ్ ఎనీ లాంగర్ ఐ డోంట్ లైక్ టు ప్రే ఐ డోంట్ లైక్ టు వర్షిప్ ఐ డోంట్ లైక్ టు గో టు దౌస్ ఆఫ్ ద లార్డ్ ఐ డోంట్ లైక్ టు మింగిల్ విత్ వ్యక్తపరుస్తుంటారంటే వాక్యం నేను చదవాలనిపించట్లేదు నేను మందిరానికి వెళ్ళను దేవుని ప్రజలతో ప్రార్థన చేయను చేయను ఆరాధన అంటుంటారు బట్ సమ్ పీపుల్ ఆర్ ఓవర్ హైపర్ యాక్టివ్ అత్యుత్సాహము ఎక్కువగా ఉత్సాహం పొందుతుంటారు దే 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 రీడ్ వన్ చాప్టర్ లార్డ్ టు టు మీ అండ్ అండ్ గివ్ మైక్ స్పీక్ వారు చదివారో లేదో నాకొక మైక్ కావాలి నాకు ఒక వేదిక కావాలి అని చెప్తే వాక్యం అంటారు ఎక్సైటింగ్ ఫీచర్స్ ఆఫ్ యంగ్ కాబట్టి కొద్దిగా జన్మించిన వారిలో అత్యు అత్యుత్సాహ రకాలు యూ ఆల్సో డూ దట్ ఫ్రమ్ డూయింగ్ సో మీరు అలా చేయకూడదండి అలాంటి వాటిని ఉండండి ప్లేస్ ప్లేస్ అరే ప్రేయర్ హాల్ లైక్ దిస్ ఇన్ పర్టికులర్ ప్రత్యేకమైనటువంటి ఇలాంటి స్థలం ఒకటి ఉండింది జస్ట్ టు టు రీడ్ ద వర్డ్ ఆఫ్ అండ్ షేర్ విత్ ఉంది ఒక అప్పుడే తిరిగి జన్మించినటువంటి ఒక అతను అత్యుత్సాహంతో దేవుని యొక్క వాక్యాన్ని మరి సమాజంతో పంచుకోవాలి అనుకున్నాడు సో రిక్వెస్ట్ దీడర్షిప్ కాబట్టి పెద్దల దగ్గరికి వెళ్ళేసి దేవుని వాక్యం పంచుకోవడానికి అవకాశం ఏమో అని అడిగాడు యూజువల్లీ ఇన్ ఫెలోషిప్ దే దే అపార్చునిటీ సింగిల్ అటెంప్ట్ కానీ మామూలుగా ఒకేసారిగా అవకాశాన్ని మన సమాజాల్లో ఇవ్వరు కీప్ ఆన్ వాచింగ్ అస్ అస్ అబ్జర్వింగ్ అండ్ టు సీ వెదర్ విత్ వర్డ్ ఆఫ్ మనం చూస్తుంటారు పెద్దలు గమనిస్తుంటారు దేవుని వాక్య అనుసారంగా అబ్బాయి అమ్మాయి జీవిస్తున్నారా లేదా అనేది గమనిస్తారు బట్ ఈ స్టార్టెడ్ టు పెస్ట్ ఆన్ దే అయితే ఆయన వాళ్ళపై చాలా ఒత్తిడి చేశాడు సో దే వాంటెడ్ టు రిలీవ్ దట్ స్ట్రెయిన్ కాబట్టి ఆ ఒత్తిడి నుంచి వారు తప్పించుకోవాలని సండే దే ఆస్కర్ ద బ్రదర్ బ్రదర్ యు కన్ షేర్ టెస్ట్ మోన్ ఇన్ వర్డ్ ఆఫ్ గాడ్ ఇన్ ఈవినింగ్ గోస్పల్ మీటింగ్ అండ్ లాట్స్ డే వారు చెప్పారు కదా ప్రభు ప్రభుదినాను సాయంకాలం స్వాత కూడుకు ఉంటుంది వాడిని సాక్ష్యము వాక్యం రెండు కలిపి చెప్పేసి అన్న సో ఈ వర్షో ఎక్సైట్ జస్ట్ టు ప్రిపేర్ హిము సెల్ఫ్ ద షేరింగ్ వర్డ్ ఆఫ్ గాడ్ నాట్ ఫర్ ద టెస్ట్ మనీ కాబట్టి ఆయన చాలా ఉత్సాహంతో ఉన్నాడు సాక్ష్యం ప్రక్కన పెట్టేసి వాక్యం ఎక్కువగా ఇంకా ధ్యానం చేయడం మొదలు పెట్టచ్చు సండే ఈవినింగ్ గోస్పాల్ మీటింగ్ కి కాబట్టి సాయంకాలము సువార్త కోడిక ఆదివారం వచ్చింది అండ్ సింగింగ్ హ్యాస్ డన్ పాటలు అయిపోయాయి దెన్ ద లీడర్ షేడ్ దట్ నౌ బ్రదర్ సోన్స్ విల్ షేర్ హిస్ టెస్టిమనీ అండ్ వర్డ్ ఆఫ్ నాయకుడు చెప్పాడు బలన సావదరుడు తన సాక్ష్యం పంచుకుంటాడు ఆ వాక్యం చెప్తారు అండ్ ద ట్విస్ట్ ఇస్ హి నాట్ మ్యారీడ్ అన్ మ్యారీడ్ అక్కడ మాలూపే ఆ అబ్బాయి రక్షణ ఐ మీన్ చెంది పెళ్లి కాలేదు సో ఈ కేమ్ బిఫోర్ ద మైక్రోఫోన్ లైక్ దిస్ దిస్టార్డ్ షేర్ కాబట్టి ఈ రీతిగా మైక్ ముందుకు వచ్చినాడు దేవుని వాక్యం చెప్పడం మొదలుపెట్టాడు అండ్ దెన్ ఐ ఐఎమ్ గోయింగ్ టు టెల్ ఎ మిస్టి ఫైర్ టుడే ఇట్స్ నాట్ మీ కాబట్టి నేను కాదు ఆ సోదరుడు అన్నాడు ఈరోజు మీకు గొప్ప మర్మం అన్నాడు

అవర్ పెళ్లి చేసినాడు కనుక అంటే దేవుడు దేర్ ఈస్ అడ్రస్ ఇన్ ద హోల్స్ కనుక బైబుల్ అంతట్లో కూడా దేవునికి అలాంటి పేరు ఎక్కడ రాయబడలేదు సో డోంట్ బి ఎక్సైటెడ్ నాట్ లైన్ విత్ ద వర్డ్ ఆఫ్ గాడ్ కాబట్టి దేవునికి వాక్యంతో పొందన లేనటువంటి సంగతులను అత్యుత్సాహంతో పంచుకోవద్దండి గివ్ టైమ్ ఫర్ టు ప్రిపేర్ యూ సో దట్ విల్ హిస్ ఓన్ టైం దేవునికి సమయం ఇవ్వాలి దేవుడు ఆత్మీయంగానో మానసికంగానో మనం సిద్ధపరిచి దేవుడు తగినటువంటి ధన సమయంలో మనం ఉపయోగించుకునేటంత వరకు కూడా